నా వందనాలు. దేవునికి మహిమ కలుగునాక. అలాగే ఈ అవకాశం కల్పించినటువంటి దైవదాసులకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కాబట్టి ముందుగా మనం విన్నమాటగా సిలువలో పలికిన ధ్యానాలు మనం ధ్యానించుకుంటున్నాం. అందులో భాగంగా రెండవ మాట మనం తెలుసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనం అనేది చదువుకుందాం.
అందుకైన నేడు నువ్వు నాతో కూడా
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
నేడు నువ్వు నా పరదేశంలో అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. జీవాధిపతి, జీవం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్న ప్రభా, ఈ యొక్క సిలువ మాటల్లో రెండవ మాటని అయా ఈ రీతిగా మాట్లాడుచుండగా నా నోటిని నీవు బోరగా ఉండి నీవే మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. నా మాటగా కాకుండా నీ మాటగా ఇక్కడ ఉన్న ప్రజలందరితోనూ మీరే మాట్లాడమని, ఎక్కడ తొట్టిల్లకుండా మీరే ఖాయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనంలో కనుక మనం చూసినట్లయితే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీవు నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఇక్కడ మనం ఈ సందర్భాన్ని కనుక మనం చూసినట్లయితే, కుడివైపున ఒక దొంగ ఉన్నాడు, ఎడమవైపున ఒక దొంగ ఉన్నాడు, మధ్యలో యేసయ్య అనేది ఉన్నాడు అనేది మనకు తెలుసు. అయితే ఈ కుడివైపు దొంగ మరి యేసయ్యని అడిగిన తర్వాత యేసయ్య చెప్తున్నటువంటి మాట ఇది. ఏమని అంటే, నేడు అంటే ఏంటి? ఈ దినమే, అంటే ఈ రోజే నీవు నాతో కూడా, అంటే ఈ దినము యేసయ్య చనిపోయే దినము, మరణం అవుతాడు, తర్వాత మరి భూస్థాపితం చేస్తారు, ఆ తర్వాత మరలా తిరిగి లేస్తాడనేది తెలుసు. కాబట్టి నీవు నాతో కూడా అని అంటే అర్థం ఏంటంటే, నేను ఎక్కడుంటే నాతో కూడా నువ్వు అక్కడికే వస్తావు, పరదేశులో ఉందువు అని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను. పరదేశు అనే అర్థం ఏంటంటే, ఇక్కడ మనం భూలోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు మరణించక తప్పదు. ఈ మరణించిన ప్రతి ఒక్కరు కూడా మృతుల్లో నుండి మనం రెండు లోకాలు అనేది వస్తాయి మనకి. ఇక్కడ ఒక దాని పేరు ఏంటంటే పరదేశు అని చెప్పేసి అంటారు, రెండో దాని పేరు ఏంటంటే నరకం. అంటే చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రెండు మార్గాల్లో ఉన్నటువంటి, అంటే ఈ రెండు ప్రాంతాల్లో ఏదో ఒక దానికి వెళ్ళవలసి ఉంటది. మీకు దానికి ఉదాహరణగా లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై రెండో వచనం అనేది ఒకసారి చూడండి.
ఆ దరిద్రుడు చనిపోయి
చదవండి,
దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనుపోబడెను.
చాలండి. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. దరిద్రుడు అంటే ఇక్కడ ఎవరండి? మన ముందు భాగాలు చూస్తే గనక లాజరు. లాజరు యొక్క పరిస్థితి మనకు తెలుసు. ఎటువంటి పరిస్థితి? ఎంతో దరిద్రమైన పరిస్థితి. అంటే ఒంటి నిండా గాయాలు, అది రకమైనటువంటి కురుపులు, ఎప్పుడు చీము కారుతున్నట్టుగా కారుతా ఉండేవి. అక్కడ మరి ధనవంతుడు కూడా నివసించేవాడు. ఆయన యొక్క ఇంటి బయట ఈయన ఉండేవాడు. ఆయన తినేటప్పుడు పడినటువంటి రొట్టె ముక్కలు తినేవాడు. ఆయన దగ్గర ఉంటున్నటువంటి కుక్కలు, అంటే ఆ వీధిలో ఉన్నవి కానీ ఆ పెంపుడు కానీ వచ్చి అవి నాకుతున్నప్పుడు అలాగే మౌనిగా ఉండేవాడు. అంటే దరిద్రమైన పరిస్థితి, అంటే ఎంతో క్లిష్టమైన పరిస్థితి, మనం మానవులుగా ఉండటానికి ఇష్టము కానటువంటి పరిస్థితులు ఆయన బ్రతికాడు ఆ రీతిగా. అటువంటి ఆయన చనిపోయినప్పుడు ఏమైంది? దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. అంటే ఇతను ఎక్కడికి చేరాడు అని అంటే మీకు ఇందాక చెప్పిన రీతిగా పరదేశం అనేది ఒకటి ఉంది, నరకం అనేది ఒకటి ఉంది. ఈయన మరి ఇక్కడ చదివిన లేఖనం బట్టి మనం ఏమని అర్థం చేసుకోవచ్చు? పరదేశంలో చేరాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని చెప్పి చెప్తాం. ఆయన మరి ఎక్కడున్నాడు? పరదేశంలో ఉన్నాడు. అంటే మనం దాన్ని ఎలా చెప్తామంటే దేవుని నమ్మి ఆ చిత్త ప్రకారంగా మరి నడిచినట్లయితే చనిపోయినా కానీ తిరిగి లేస్తారని వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా మరి అబ్రహాము ఏ రీతికైతే చనిపోయి మరి పరదేశంలో ఉన్నాడో, ఇక్కడ లాజరు కూడా తన బ్రతికిన దినాల్లో ఏ రీతిగా బ్రతికినప్పటికీ, అంటే తన శారీరకమైన పరిస్థితి ఎంతో బాధాకరంగా దీనకరంగా ఉన్నప్పటికీ కూడా చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడండి? అబ్రహాము రొమ్మున చోటు అనేది దొక్కింది ఆయనకి. అంటే ఆయన పరదేశంలో ఉన్నాడు అనేది మనకు రుజువు పరుస్తుంది ఇక్కడ. నెక్స్ట్ రెండో మాట ఏంటంటే పాతాళం అని చెప్పాను మీకు. పాతాళం అంటే ఏంటంటే ఈ భూలోకంలో నివసించే సమయంలో లోకాశలకి, లోకపు అలవాట్లకి, లోకపు ఇచ్చలకి అలవాటు పడిపోయి దేవుని వైపు తిరగనటువంటి వారందరూ కూడా ఈ పాతాళానికి వెళ్తారు. ఎప్పుడు? చనిపోయిన తర్వాత. దానికి మీకు ఉదాహరణగా ఇందాక మీరు చదివిన వాక్యంలోనే లూకా లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై మూడో వచనం చదువుకుందాం.
అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలో చెప్పెను.
చదవండి, చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పాతాళము అనే దానికి మనకి రుజువులు ఏంటంటే వేదనకరమైన స్థలం అని చెప్పేసి చెప్పచ్చు. ఇందాక మనం పరదేశం అని చెప్పేసి అన్నాం. దానికి మనం ఎలాగ అర్థం చేసుకోవచ్చు అంటే నెమ్మది గల స్థలం. పరదేశంలో ఎలా ఉంటుంది? నెమ్మది అనేది ఉంటది. ఇక్కడ పాతాళం వచ్చేటప్పటికి వేదనకరమైన స్థలము. అలాగే మనం ఇంకేం చెప్పొచ్చు అంటే అగ్నితో యాతన పడే స్థలం. ఇప్పుడు పొయ్యి వండేటప్పుడు కానీ లేదంటే ఏదైనా వంటలు తయారు చేసేటప్పుడు ఏదైనా కాలింది అనుకోండి, వెంటనే ఏం చేస్తాం మనం? అలాగే ఉంచేస్తామంటారా? వెంటనే దాన్ని మన పిల్లలైనా మనమైనా వెంటనే తీసేస్తాం. అంటే అది యాతన కలిగిస్తుంది, అంటే బాధ కలిగిస్తుంది అది. అటువంటి స్థలమే ఈ పాతాళం. అర్థమవుతుందండి? అయితే ఇప్పుడు అక్కడ ఎవరున్నారు? ఇక్కడ ధనవంతుడు అనే వ్యక్తి చనిపోయి పాతాళానికి వెళ్ళాడని ఈ యొక్క ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో మనం తేటగా అర్థమవుతుంది. ఏమంటున్నాడు చూడండి, పాతాళంలో బాధపడుతున్నాడు ఫస్ట్. అలాగే కనులెత్తి దూరం నుండి అబ్రహాము రొమ్మున ఆనుకుని లాజరును చూచాడు. అంటే ఆదా ఈ యొక్క అబ్రహాము రొమ్మున ఎవరున్నారని చూశాడు? లాజర్ అనేది లాజర్ అనే వ్యక్తి అబ్రహాము రొమ్మున ఉన్నాడనేది తెలుస్తుంది. అంటే వాళ్ళు వీళ్ళు ఒక చోట ఉన్నారనే తేటగా వేరుగా ఉన్నారని అర్థమవుతుంది. ఇక్కడ అబ్రహాము రొమ్మున లాజరు ఉన్నాడంటే ఆయన ఒక చోట ఉన్నాడు, ఈయన పాతాళంలో ఉన్నాడని తేటగా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆయన ఏం అడుగుతున్నాడు చూడండి, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకకు చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. అంటే ఇతను ఎలా ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాడు. మీకు ముందుగా చెప్పాను, పాతాళం అంటే ఏంటి? వేదనకరమైన స్థలము, లేదంటే అగ్నితో యాతన పడే స్థలం. అటువంటి ప్లేస్ లో ఈ యొక్క ధనవంతుడు ఉండటం వల్ల ఏమని కోరుతున్నాడు? అబ్రహాం రొమ్మున ఉన్నటువంటి లాజరుతో, లాజరు యొక్క వేలి కొనతో నీటిలో ముంచి ఆ నీటిని కనీసం నా నాలుకపై ఉంచమని చెప్పేసి కోరుతున్నాడు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాతాళము అలాగే పరదేశం అనేది ఖచ్చితంగా ఉన్నదని మనం గ్రహించాలి. ఎప్పుడైతే యేసయ్య మరి ఇందాక మనం చదువుకున్న రీతిగానే దైవదాసుడు చెప్పిన రీతిగా మరణించిన తర్వాత పరదేశం వెళ్ళాడు. పరదేశంలో మరి పాత నిబంధన గ్రంథంలో మనం చూసాం, క్రీస్తు చనిపోక మునుపు మనకి ఎంతో మంది భక్తులు బైబిల్ ద్వారా మనం తెలియజేశారు. అయితే వీరందరూ కూడా ఎవరైతే దేవుని విశ్వాసం నుంచి నమ్మిక నుంచి బ్రతికి ఉన్నారో వాళ్ళు చనిపోయినప్పుడు పరదేశంలో ఉన్నారు వాళ్ళందరూ. ఎప్పటి వరకు? క్రీస్తు సమాధి కాక మునుపు వరకు. క్రీస్తు ఎప్పుడైతే చనిపోయాడు యేసయ్య, ఆ తర్వాత ఆయన ఏం చేశాడు? ఆ పరదేశంలోకి వెళ్ళాడు. ఈయన కూడా దైవచిత్తంగానే జీవించాడు కాబట్టి, దేవుని విశ్వాసం నుంచి జీవించాడు కాబట్టి పరదేశంలోకి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి అంటే ఆది కాండం నుంచి ఈ యొక్క క్రీస్తు మరణించే దాని వరకు జని పుట్టి చనిపోయిన ప్రతి ఒక్క దైవ బిడ్డలందరినీ కూడా కలుసుకొని వాళ్ళందరితో పాటుగా ఈ పరదేశం అనే ప్రాంతాన్ని, పరదేశం అనేది మా యాక్చువల్ గా మనకి పాతాళంలో ఉంటది, అంటే కింద భూమి కింద అనేది ఉంటది. ఆ పాతాళం దగ్గర ఉన్నటువంటి ఈ పరదేశం అలాగే ఈ యొక్క దైవ బిడ్డలైన విశ్వాస విశ్వాసులందరినీ తీసుకొని మూడో లోకంలో మూడు మూడవ ఆకాశంలో దాన్ని ఏర్పరిచాడు. మనకి మూడు ఆకాశాలు అనేది మనకి తేడాగా తెలియజేస్తున్నారు. మొదటి ఆకాశంలో మన పక్షులని, ఆ తర్వాత కొద్ది పైకి మనకి విమానాలు రా ఇవన్నీ వెళ్తా ఉంటాయి. రాకెట్లు అనేవి ఇంకా పైకి వెళ్తా ఉంటాయి.
అది మొదటి ఆకాశం అంటాం. రెండో ఆకాశం వచ్చేటప్పటికి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా రెండో ఆకాశం అని చెప్పేసి అంటాం. దానికన్నా పైన ఉన్నదాన్నే పరదేశం అంటాం, దానిని పరలోకం అని చెప్పేసి అంటాం. ఎప్పుడైతే యేసయ్య చనిపోయి పరదేశంలోకి వెళ్ళి అక్కడున్న విశ్వాసుల్ని కలుసుకొని వారిని తీసుకొని వారితో పాటు ఈ పరదేశం భూమి కింద ఉన్నటువంటి దానిని కూడా తీసుకొని మూడవ ఆకాశంలోకి దేవుడు దాన్ని తీసుకెళ్ళాడు. అర్థమవుతుందండి? అంటే దాన్ని బట్టి మనం గ్రహించవలసింది ఏంటంటే చనిపోయిన ప్రతి ఒక్కరూ ఈ రెండు దారుల్లోకి వెళ్లాల్సిందే. దైవ చిత్తంగా నడిచిన వాళ్ళు పరదేశంలో చేరుకుంటారు. ఎవరైతే లోకానుసారం నడిచి ఉన్నారో వారు నరకానికి పాత్రలు అనేది మనం దీన్ని బట్టి గ్రహించుకోవాలి. సరే, ఇంకా కొద్ది ముందుకు వెళ్దాం. అయితే ఈ యొక్క మనం వచనాల్లో మనం గమనించినట్లయితే ఇరవై మూడో అధ్యాయంలోకి రండి. మనం చూసినట్లయితే ఈ యొక్క ముప్పై ఐదో వచనం నుంచి నేను క్లుప్తంగా వివరిస్తాను, దయచేసి వినండి. ఈ ముప్పై ఐదో వచనంలో ప్రజలందరూ ఆ సిలువ వేయబడే ప్రాంగణంలోకి వచ్చారు. అలాగే మరి అధికారులు కూడా ఉన్నారు, అలాగే మరి సైనికులు ఉన్నారు. ఈ యొక్క వచనాలు మనం ముఖ్యమైన వ్యక్తులుగానే వీళ్ళందరూ ఉన్నారు. ముందు ప్రజలు ఉన్నారు, అలాగే అధికారులు ఉన్నారు, అలాగే సైనికులు ఉన్నారు, అలాగే అటువైపు ఇటువైపు ఇద్దరు దొంగలు కూడా సిలువలో ఉన్నారు యేసయ్యతో పాటు అక్కడ ఉన్నటువంటి సన్నివేశంలో. అయితే ఇప్పుడు ఈ అధికారులు ఏమంటున్నారు చూడండి, ముప్పై ఐదు వచనం చూస్తే, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకొనునని అపహసించిరి. అంటే అధికారులు ఏమని చెప్తున్నారు? వీడు దేవుడి బిడ్డంట, లేదంటే దేవుడి చేత ఏర్పరిచినటువంటి బిడ్డంట, నిజంగానే క్రీస్తు అయితే తను తాను రక్షించుకోవచ్చు కదా అని అపహసిస్తున్నారు. ఎవరు? అధికారులు. మరి అలాగే రెండో మాట, మరి సైనికులు కూడా చూస్తే ముప్పై ఏడవ వచనంలో, నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకొనమని ఆయనను అపహసించిరి. సైనికులు కూడా అదే రీతిగా యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకోమని చెప్పేసి యేసయ్యతో చెప్తున్నారు. మరి మూడవ మాటగా ఎడమవైపు ఉన్న దొంగ ఆయన కూడా ఏం చేస్తున్నాడు చూడండి ఒకసారి ముప్పై తొమ్మిదవ వచనంలో మనం కనుక చూస్తే, వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పాడు. అంటే ఈయన కూడా అక్కడ ఉన్న అధికారుల వలె, అక్కడ ఉన్నటువంటి సైనికుల వలె ఇతను కూడా ఏం చేస్తున్నాడు? దూషిస్తున్నాడు. అలాగే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించచ్చు కదా, నిజమైన క్రీస్తు అయితే, లేదు నిజమైన యూదుల రాజు అయితే అనే మాట ఇక్కడ తేటగా తెలియజేస్తున్నారు. అంటే ఈ విధంగా మనం చూసినట్లయితే సాధారణంగా మన జీవితంలో కూడా ఎంతో మంది కొన్ని రకాలైన మనుషులు ఉంటారు. అంటే కొంతమంది ఎలాంటి వారు ఉంటారంటే మంచి జరిగింది అనుకోండి, దేవుడు మా మధ్య ఉన్నాడు, దేవుడే ఈ పని జరిగించాడు అనే మాట చెప్తా ఉంటారు. అది కొంతమంది అయితే అంటే కొన్ని పరిస్థితులు, ఉదాహరణకి కఠినమైన పరిస్థితులు, బాధాకరమైన పరిస్థితులు, ఇటువంటి పరిస్థితులు అయితే దేవుడు లేడు, దేవుడు ఉంటే ఎందుకు వస్తుంది, దేవుడు లేడు, వాళ్ళ దగ్గర ఉన్నాడు కాబట్టి మంచి జరిగింది, మా దగ్గర లేడు కాబట్టి మంచి జరగలేదని చెప్పేసి అనుకుంటారు. మరికొందరు ఏమనుకుంటారంటే నిజంగానే దేవుడు ఉంటే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి, నిజంగా దేవుడు ఉంటే ఇన్ని కష్టాలు వస్తాయా అనేది కొంతమంది అనుకుంటారు. కానీ ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే, సరే నీ దయ చూపించిన ఆయన ఈ జీవితం నువ్వు ఇచ్చిన బ్రతుకు అంటే క్షమాగుణం కలిగిన వాళ్ళు కొంతమంది, అంటే కరుణ చూపించాయా ఈ బాధను మేము తట్టుకోలేకపోతున్నామని విధంగా కొంతమంది. కాబట్టి ఈ విధంగా అనేక రకాలైన మనుషులు ఇక్కడ అధికారులు చూస్తే అపహసిస్తున్నారు, అలాగే సైనికులు అపహాసిస్తున్నారు, ఇద్దరు దొంగలు ఉన్నటువంటి ఎడమవైపు దొంగ కూడా దేవుని అపహాసిస్తున్నాడు. అలాగే మనుషుల్లో మనం కూడా చాలా మంది కూడా ఏం చేస్తున్నాం, మన పరిస్థితులు బట్టి, మన యొక్క అవసరతలు బట్టి, మన యొక్క ప్రతి విధానం బట్టి దేవుని ఏం చేస్తున్నాం, వాళ్ళు అపహాసించారు, మనం అనేక రీతిలుగా దేవుని బాధ పెడుతూనే ఉన్నాం. అవునంటారా కాదంటారా? కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే వీటన్నిటిని ఆలోచించి ఇరవై మూడో అధ్యాయంలో అదే అధ్యాయంలోనే ముప్పై నాలుగో వచనం చదువుతున్నాను చూడండి. యేసు తండ్రి మీరేమి చేస్తున్నారు మీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పాను, వా క్షమించమని చెప్పాను. అంటే వీటన్నిటిని చూసి వీటన్నిటిని అధికారులు అపహసిస్తున్నారు, సైనికులు అపహసిస్తున్నారు, మరి ఆ యొక్క ఎడమవైపున్న దొంగ కావచ్చు, ఇలాగ మనుషులు కూడా అనేక రకరకాలుగా ఆయన బాధ పెడుతున్నారు. కాబట్టి వీటన్నిటిని చూసి ఆయన ఏం చేస్తున్నాడంటే క్షమిస్తున్నాడు మీరందరినీ. ఏమని? తండ్రి మీరు ఏం చేస్తున్నారు మీరు ఎరుగురు కనుక క్షమించుడి అనే క్షమాపణ అనేది కోరుతున్నాడు. ఎవరిని? తన తండ్రిని అడుగుతున్నాడు. అంటే ఎందుకని అయితే ఈ యొక్క క్షమాపణ అనేది నిజముగా మనకి జరిగితే ఎలా ఉంటది అనేది ఒక ఉదాహరణగా మనకి ఇక్కడ తేడాగా తెలియజేసుకుందాం. అంటే క్షమాపణ అనేది ఏంటంటే ఎవరిని బట్టి మనం క్షమించాలి అంటే మనల్ని బాధ పెట్టే వారిని క్షమించాలి మనం. అలాగే సిలువ వేసిన వారిని కూడా క్షమించాడు దేవుడు అక్కడ. అంటే యేసయ్య ఎవరిని ఏ రీతిగా క్షమించాడు అనే మాట తెలియజేస్తున్నాం. బాధపడుతున్న వారిని అంటే బాధ ఎవరైతే ఆయన బాధ పెట్టారు, మరి ముండ్ల కిరీటం పెట్టారు, అది బాధ పెట్టడమే కదా. కొరడ దెబ్బలు కొట్టారు, బాధ పెట్టడమే కదా. శిలువను మోయ మోయపజేశారు, అది బాధ పెట్టడమే కదా. నేరాలు మోపారు, పిడుగుదులు గుద్దారు, మరి ఉమ్మి వేశారు, అలాగే కొట్టారు. ఈ రీతిగా ఎన్నో రకాలైన బాధలు పెట్టారు. ఆయన దాన్ని క్షమిస్తున్నాడు. అలాగే సిలువ వేశారు, దాన్ని కూడా క్షమిస్తున్నాడు. అలాగే నిందించారు, నిందించినా కానీ అంటే ఏ లోపం లేకుండా నిందిస్తే సాధారణ మనం ఊరుకుంటామా? ఊరుకోము. కానీ ఆయన ఏమన్నాడు? ఒక్క మాట కూడా బదులు పలకలేదు. కాబట్టి అటువంటి వారిని కూడా క్షమిస్తున్నాడు. అలాగే అపహసించిన వారిని కూడా ఆయన క్షమిస్తున్నాడు. ఈ యొక్క క్షమాపణ అనేది ఒక వ్యక్తిని రక్షించడానికి కారణమైంది.
అర్థమవుతుందండి? అంటే ఈ క్షమాపణ అనేది, అంటే నిజమైన క్షమాపణ అనేది ఒక వ్యక్తికి రక్షణ కలుగుతుంది అనేది మనం తేటగా తెలుసుకుందాం ఇక్కడ. అయితే ఇక్కడ మనం ఇద్దరు దొంగలు అనేది చూసాము, మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇద్దరు దొంగల్లో ఒక దొంగ మరి నరకానికి, అంటే దేవునిని ఎరగకపోవడం వలన, దేవుని మాట వినకపోవడం వల్ల ఏమయ్యాడు? నరకానికి పాత్రుడయ్యాడు. కానీ కుడివైపున్న దొంగ ఏం చేశాడంటే ఈ క్షమాపణ అంటే ఈయన ఎలాగ దీన్ని క్షమిస్తున్నాడు, ఇంత బాధను, ఇంత శ్రమను, ఇంత వేదనను ఉండి కూడా ఎలా క్షమిస్తున్నాడు అంటే క్షమాపణ అనేది ఎవరు ఇవ్వగలరు చెప్పండి? మన పిల్లల విషయంలో మనం క్షమించుతాం, కానీ ఇతరుల విషయంలో క్షమించగలమా? క్షమించలేము. కానీ ఇక్కడ ఒకళ్ళు ఇద్దరు కాదు, ఎంతో మంది మనుషులు అనేక రీతిగా ఆయన్ని ఇబ్బంది పెడుతూనే వచ్చారు, నేటికి ఇబ్బంది పెడుతూనే ఉన్నాం. కానీ ఆయన క్షమిస్తూనే ఉన్నాడు నేటి వరకు కూడా. ఆ రోజు సిలువ వేసిన రోజు చెప్పిన క్షమాపణ ఈ రోజు కూడా మనకి అందుబాటులోనే ఉంది. అయితే ఆ రోజు ఆ సిలువ వేయబడినటువంటి ఇద్దరు దొంగలు ఒక దొంగ ఆ క్షమాపణ పొందుకున్నాడు. అది ఎలాగనేది మీరు చూడండి. అంటే క్షమాపణ అనేది సాధారణంగా ఎవరు ఇవ్వగలరు? తప్పు చేయని వాళ్ళు క్షమించడానికి ఇష్టపడతారు. తప్పు చేసే వాళ్ళు క్షమిస్తే మనం ఏమంటాం? నువ్వు చేసావు కదా, వెంటనే మనం ప్రశ్నిస్తా ఉంటాం. క్షమాపణ అనేది ఎక్కడ ఉంటుంది? తప్పు చేయని వాళ్ళ దగ్గర ఉంటుంది. అంటే ఇక్కడ యేసయ్య క్షమిస్తున్నాడంటే ఆ యొక్క దొంగ ఏమని గమనించాడు? ఈయన తప్పు చేయనటువంటి వాడు, యేసయ్య తప్పు చేయనటువంటి వాడు, ఈయన నిజంగానే నీతిపరుడు, ఈయన నిజంగానే పరిశుద్ధుడు అనే మాట ఆయన తెలియజేశాడు. కాబట్టి దాన్ని బట్టి ఆయన ఏం జ్ఞాపకం చేసుకున్నాడంటే ఇటువంటి మనుషుల వల్ల, అంటే అటువంటి మనుషులు ఇంత నిందలు ఇంత విధంగా వేసినా కానీ క్షమాపణ ఇస్తున్నాడంటే ఆ క్షమాపణ వల్ల మనకి ఏం జరుగుతుందంటే మూడు విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఒకటి, పాపము గురించి మనం ఒప్పింపజేస్తుంది. అంటే అటువంటి క్షమాపణ అంటే నిజమైన క్షమాపణ కనుక మనం పొందితే మనలో ఈ మూడు కార్యాలు జరగాలి. ఒకటి, పాపమును గూర్చి ఒప్పింపజేస్తుంది. అంటే నేను ఇలాంటి పలానా పాపం చేశానే, పలానా స్త్రీతో పాపం చేశాను, పలానా ఇంట్లో దొంగతనం చేశాను, పలానా వ్యక్తితో గొడవ పడ్డాను, పలానా వ్యక్తిని నేను నరహత్య చేశాను, పలానా వ్యక్తులను నేను బాధ పెట్టాననే మాట ఒప్పింపజేస్తుంది. ఎప్పుడు నిజమైన క్షమాపణ మనలో వస్తాయి. రెండోది మాట వచ్చేటప్పటికి నీతిని గూర్చి ఒప్పింపజేస్తుంది. నీతి అంటే మనకి నీతికి ఉదాహరణ యేసయ్యే. ఆయన నీతిపరుడు, యథార్థపరుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు. ఇవన్నింటినీ కూడా జ్ఞాపకం చేస్తుంది. అంటే మన నీతికి కొలత ఎవరిని చూపించాలంటే యేసయ్యనే. మనుషులు ఎవరు కూడా నీతిపరులు లేవు. అలాగే మూడో మాట వచ్చేటప్పటికి తీర్పు గురించి ఒప్పిస్తుంది. తీర్పు అంటే మనం ప్రతి ఒక్కరు, పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చనిపోక తప్పదు. చనిపోయిన తర్వాత పరలోకము నరకం అనే రెండు ఖచ్చితంగా మార్గాలనే ఉన్నాయి. నరకానికి వెళ్తే శిక్ష తప్పదు అని భయాన్ని గుర్తు చేస్తుంది తీర్పు అనేది. అర్థమవుతుందండి? ఈ మూడు మాటలు క్షమాపణ పొందినటువంటి పక్ష, అంటే ఎవరైతే పర్ఫెక్ట్ గా, అంటే ఎవరైతే ఈ యొక్క క్షమాపణ అనేది యథార్థంగా పొందుతారో వాళ్ళలో జరిగే ఈ మూడు క్రియలు జరుగుతాయి. అది ఈ యొక్క కుడివైపు దొంగలు కూడా జరిగినాయి. అవి ఎలాగో ఒకసారి చూద్దాం. నలభై వచనంలో చూడండి. అయితే రెండో వాడిని రెండో వాడు అనగా కుడివైపు వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
నీవు అదే
ఏం చేస్తాడు? గద్దిస్తున్నాడు. నీవు తప్పు చేశావు, నీవు దానికి అర్హుడవు, అయినప్పటికీ కూడా నువ్వు ఎలా పలుకుతున్నావు అలాగా? నిన్ను నువ్వు రక్షించుకొని అధికారుల సంగతి వదిలేయండి, ప్రజల సంగతి వదిలేయండి, సైనికుల సంగతి వదిలేయండి, నీవు దొంగగా నువ్వు ఉన్నావు కదా, దోషం అనేది మోపబడింది కదా, నువ్వు చేసావు కదా, అది నీకు తెలుసు కదా, అయినప్పటికీ కూడా ఏం చేస్తున్నారు వాళ్ళ వల్ల ఎక్కడ కూడా దేవుడు ఏమంటున్నాడు? నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను రక్షించని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి ఇది తప్పు అనే మాట ఒప్పింపజేస్తున్నాడు. అంటే సువార్త చెప్తున్నాడు, వాస్తవం చెప్తున్నాడు, నిజం ఇది నీది అని చెప్పేసి పాపమును ఒప్పింపజేస్తున్నాడు. ఎవరు? ఈ కుడివైపు ఉన్న దొంగ. అతను ఆ క్రియ జరిగింది కాబట్టి. ఆ తర్వాత నలభై ఒకటో వచనంలో చూస్తే, మనమైతే మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి. అంటే దాన్ని బట్టి ఏమర్థమైంది? దానికి తప్పు చేసింది మనము కాబట్టి శిక్ష వచ్చింది, కాబట్టి ఈ ఫలం అనేది అనుభవిస్తున్నాం. ఆయన మరి ఏ తప్పుదం చేయలేదు, అయినా కానీ ఎన్నో బాధలు పెట్టారు, ఎన్నో శ్రమలు పెట్టారు, ఎన్నో నిందలు మోపారు అనేది ఆ యొక్క గ్రహింపు అనేది ఈ యొక్క రెండవ దొంగకి అనగా కుడివైపు ఉన్న దొంగకి అర్థమైంది. ఆ మాటను బట్టి ఆయన ఏం చేస్తున్నాడు? ఒప్పింపు చేస్తున్నాడు. నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేసిన తప్పుకే నీకు శిక్ష అనేది వచ్చింది, కానీ వేరే విధంగా కాదు. ఆయన మరి ఏ తప్పు చేయలేదు, కానీ మనతో పాటుగా ఆయన సిలువ వేయబడ్డాడు. దానికి ఉదాహరణ ఏంటంటే, మీకు చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. యెషయా గ్రంథము యాభై మూడో వచనము, యాభై మూడో అధ్యాయము పన్నెండో వచనం అనేది చూడండి ఒకసారి. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం పన్నెండో వచనం చివరి రెండు లైన్లు చదవండి.
కావున ఒకటి
చదవండి చదవండి
అతిక్రమం చేయు వారిలో ఎంచబడిన వాడాయను.
అది చాలండి. మళ్ళీ ఒకసారి చదవండి.
అతిక్రమం చేయు వారిలో ఎంచబడిన వాడాయను.
అతిక్రమములు చేయవారిలో ఎంచబడిన వాడాడు. అంటే అతిక్రమాలు ఎవరైతే చేస్తున్నారో వారి వల్లే ఎంచబడ్డాడు అక్కడ. ఆ యొక్క నెరవేర్పు కోసం ఈ విధంగా జరిగింది.
అనేకులు
అర్థమవుతుందండి? చాలు చాలు చాలండి. కాబట్టి ఈ రీతిగా క్షమాపణ అనేది పొందడం వల్ల ఈ కుడివైపు దొంగలో ఈ మూడు క్రియలు జరిగినాయి. మొదటిది పాపము గూర్చి తెలుసుకున్నాడు, రెండోది నీతి అనేది పొందుకున్నాడు, నాలుగో మూడోది తీర్పు ఖచ్చితంగా ఉంటదనేది గ్రహించి దేవుని భయం కలిగి మనం ఉండాలనేది తెలుసుకున్నాడు. కాబట్టి ఈ రీతిగా మరి యొక్క కుడివైపు దొంగ అనేది తెలుసుకున్నాడు. కాబట్టి అప్పుడు మరి చివరగా మనం చివరిగా మూడవ వాక్యం చదువుకుందాం. ఇరవై మూడో వచనం చదవండి. ఇప్పుడు నలభై మూడో వచనం చదవండి. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని
నిత్యముగా కానీ దొంగకాయన.
అంటే నలభై రెండో వచనంలో యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. యేసయ్య ఈ మాట చెప్తున్నాడు. ఎప్పుడు అడుగుతున్నాడు ఇవన్నీ కూడా? సిలువ ఎక్కక మునుపు వరకు ఈయన కూడా అందరిలో ఒకలాగే ఉన్నాడు, కుడివైపు దొంగ కూడా. కానీ ఎప్పుడైతే ఎక్కాడో, ఈ పరిస్థితులన్నీ గమనించాడో, అప్పుడే ఈయన ఏం చేస్తున్నాడు? నేను పాపినని గ్రహించాడు, నేను దోషినని గ్రహించాడు, నేను అవినీతిపరుడని, లేదంటే దోషినని, లేదంటే నేను పాపం చేసి మరి ఈ యొక్క శిక్షకు అర్హుడని గ్రహించాడు. కాబట్టి ఆయన ఏమడుగుతున్నాడు? క్షమాపణ పొందుకున్నాడు. యేసయ్య ఇచ్చిన క్షమాపణ వల్ల ఆయనకి మనకేమవుతుంది? నమ్మిన వారికి నిత్యజీవం అనేది వచ్చినట్టుగా ఈ యొక్క మరి కుడివైపు దొంగ కూడా నిత్యజీవం పొందుకోవాలని చెప్పేసి ఆశతో ఏమడుగుతున్నాడంటే, నీ రాజ్యమునకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని చెప్పేసి అంటున్నాడు. అడిగినప్పుడు వెంటనే వెంటనే ఏమొచ్చింది చూడండి, వారితో నేడు నీవు నాతో కూడా. అడిగింది ఎప్పుడు, చెప్పింది ఎప్పుడు చూడండి, వెంటనే, నేడు, వెంటనే అంటే ఆ రోజే, ఆ క్షణంలోనే నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయంగా చెప్పుచున్నావు నేను. కాబట్టి ఈ రీతిగా మనం ఈ యొక్క రెండో మాటలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, వాగ్దానం అనేది దేవుడు ఇస్తున్నాడు. అంటే ఎవరైతే క్షమాపణ పొందుతారో వాళ్ళకి ఖచ్చితంగా ఏముంటుంది? నిత్య జీవం. That is అది ఒక వాగ్దానం అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి మన జీవితంలో కూడా ఎన్నోసార్లు క్షమాపణ అడుగుతాము, మరలా మనం తప్పు చేస్తా ఉంటాం, దాన్ని క్షమాపణ అనము. క్షమాపణ అంటే ఏంటంటే దాన్ని మన జీవితంలో మరొక్కసారి చేయకుండా దాన్ని శాశ్వతంగా మానివేయటం, దాన్ని క్షమాపణ. యేసయ్య ఇచ్చిన క్షమాపణ అటువంటిది. ఆ క్షమాపణ పొందితే మళ్ళీ ఈ మూడు కార్యాలు జరుగుతున్నాయా లేదో పరిశీలించుకోవాలి. ఒకటి, పాపాన్ని విడిచిపెట్టాలి, అంటే పాపం గురించి మనకు తెలియజేస్తుంది. రెండోది, నీతి గురించి తెలియజేస్తుంది. అలాగే తీర్పు ఉందనేది గ్రహించుకోవాలి. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ విషయాలన్నింటి విషయంలో మరి దేవుడు మనకి సహాయం చేసిన రీతిగా మనలో కూడా ఎంతో మంది మనం, నేను, మనము అనందరూ కూడా ఈ రీతిగా ఉంటున్నాం. వీటన్నిటి నుంచి దేవుడు యొక్క క్షమాపణ అనేది మనం సంపూర్ణంగా పొందుకున్నామా లేదని మనలో మనం పరిశీలించుకోవాలి. దేవుడు ఇచ్చిన మాటలు దీవించును గాక. ఆమేన్.